అందరికీ నమస్కారం. RTEA ప్రకారం బడికి నియమాలు ప్రామాణికలు. RTEA ప్రకారం బడికి నియమాలు ప్రామాణికలు. క్రమ సంఖ్య, అంశం, నియమాలు ప్రామాణికలు. ఫస్ట్ వన్, టీచర్ల సంఖ్య 1 నుండి 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు ప్రాథమిక పాఠశాలలో, అనగా 1 నుంచి 5వ తరగతి వరకు ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:30గా ఉండాలి. అంటే ఒక ఉపాధ్యాయుడికి 30 మంది విద్యార్థులు ఉండాలి. ఇది టీచర్ల సంఖ్య. 1 నుండి 5వ తరగతి వరకు ప్రతి ప్రాథమిక పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడు 30 మంది పిల్లలు ఉండాలి. టీచర్ల సంఖ్య 1 నుండి 5వ తరగతి వరకు ప్రాథమిక పాఠశాలలో 1 నుంచి 5 వరకు ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:30గా ఉండాలి. చేర్చుకున్న పిల్లల సంఖ్య, టీచర్ల సంఖ్య 60 వరకు విద్యార్థులు ఉంటే ఇద్దరు టీచర్లు ఉండాలి. 61 నుంచి 90 వరకు విద్యార్థులు ఉంటే ముగ్గురు టీచర్లు ఉండాలి. 91 నుంచి 120 వరకు విద్యార్థులు ఉంటే నలుగురు టీచర్లు ఉండాలి. 121 నుంచి 150 వరకు విద్యార్థులు ఉంటే ఐదుగురు టీచర్లు, ఒక హెడ్ మాస్టర్ ఉండాలి. 200 మించి విద్యార్థులు ఉంటే ప్రధానోపాధ్యాయుడు కాకుండా విద్యార్థి టీచర్ల నిష్పత్తి 40:1 మించకూడదు. తర్వాత రెండవ పాయింట్, 6 నుంచి 8వ తరగతి వరకు ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి, ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:35గా ఉండాలి. అంటే ప్రతి తరగతికి ఒక టీచరు ఉండి క్రింది అంశాలకు కనీసం ఒక టీచర్ ఉండాలి. విజ్ఞాన శాస్త్రం, లెక్కలు, సెకండ్ వన్ సామాజిక శాస్త్రం, భాషలు. రెండో పాయింట్, ప్రతి 35 మంది విద్యార్థులకు కనీసం ఒక టీచరు ఉండాలి. థర్డ్ వన్, చేర్చుకున్న పిల్లల సంఖ్య 100కు మించి ఉన్నట్లయితే, 100కు మించి ఉన్నట్లయితే ఈ విధంగానే కింద ఇవ్వబడినటువంటి విధంగా ఉపాధ్యాయులు ఉండాలి. పూర్తికాల ప్రధానోపాధ్యాయులు క్రింది అంశాలకు పార్ట్ టైం బోధకులు ఉండాలి. అవి ఏమంటే ఏ చిత్రకళ, ఆరోగ్యము, వ్యాయామ విద్య, వృత్తి విద్య ఉపాధ్యాయులు ఉండాలి.
థర్డ్ వన్, విద్యా సంవత్సరంలో కనీసం పని దినాలు లేదా బోధన గంటల సంఖ్య ఎంత ఉండాలి? 1 నుంచి 5వ తరగతి వరకు 200 పని దినాలు. ఇది మన రాష్ట్రంలో 220గా ఉన్నది. అంటే 1 నుంచి 5వ తరగతుల వరకు 200 పని దినాలు ఉండాలి. అది మన రాష్ట్రంలో వచ్చి 220గా ఉన్నది. 6వ తరగతి నుంచి 8వ తరగతుల వరకు 220 పని దినాలుగా ఉండాలి. తర్వాత 1 నుంచి 5వ తరగతుల వరకు ఒక విద్యా సంవత్సరంలో 800 బోధనా గంటలు ఉండాలి. 1 నుంచి 5వ తరగతుల వరకు ఒక విద్యా సంవత్సరంలో 800 బోధనా గంటలు ఉండాలి. తర్వాత 6 నుంచి 8వ తరగతుల వరకు ఒక విద్యా సంవత్సరంలో 1000 బోధనా గంటలు ఉండాలి. తర్వాత ఫోర్త్ వన్, టీచర్లకు వారానికి కనీస పని గంటలు అంటే బోధన కనీసం 45 గంటలు మరియు తయారీకి అదనపు గంటలు అనేది తప్పనిసరిగా ఉండాలి. అంటే RTEA ప్రకారం బడికి నియమావళి ప్రామాణికలు అనేది ఇవ్వడం జరిగింది. వాటిలో క్రమ సంఖ్య, అంశము, నియమాలు, ప్రామాణికము. టీచర్ల సంఖ్య 1 నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక పాఠశాలలో, అంటే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక పాఠశాలలో నిష్పత్తి పరంగా తీసుకుంటే 30 మంది విద్యార్థులకు ఒక టీచర్ తప్పనిసరిగా ఉండాలి. అంటే టీచర్ల సంఖ్య 1 నుండి 5వ తరగతి వరకు ప్రాథమిక పాఠశాలలో అనగా 1 నుంచి 5వ తరగతి ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:30గా ఉండాలి. ఆ విధంగానే చేర్చుకున్న పిల్లల సంఖ్య, తర్వాత టీచర్ల సంఖ్య 60 వరకు ఉంటే ఇద్దరు టీచర్లు ఉండాలి. 61 నుంచి 90 వరకు ఉంటే ముగ్గురు టీచర్లు ఉండాలి. 91 నుంచి 120 వరకు ఉంటే నలుగురు టీచర్లు ఉండాలి. 121 నుంచి 150 వరకు ఉంటే ఐదుగురు టీచర్లు మరియు 121 నుంచి 150 వరకు ఐదుగురు టీచర్లు, 150కి మించి ఉంటే ఐదుగురు టీచర్లు ప్లస్ ఒక హెడ్ మాస్టర్ ఉండాలి. తర్వాత 200 మించి ఉంటే విద్యార్థులు ఉంటే ప్రధానోపాధ్యాయుడు కాకుండా విద్యార్థి టీచర్ల నిష్పత్తి 40:1 మించకూడదు. ఆ విధంగానే తరువాత సెకండ్ వన్, 6 నుంచి 8వ తరగతి వరకు ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి. 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:35గా ఉండాలి. అంటే ఒక టీచరు 35 మంది విద్యార్థులు ఉండాలి.
ప్రతి తరగతికి ఒక టీచరు ఉండి క్రింది అంశాలకు కనీసం ఒక టీచర్ ఉండాలి. వాటిలో వచ్చి విజ్ఞాన శాస్త్రము, లెక్కలు, సామాజిక శాస్త్రం, భాషలు. ఆ విధంగానే ప్రతి 35 మంది విద్యార్థులకు కనీసం ఒక టీచర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. చేర్చుకున్న పిల్లల సంఖ్య 100కు మించి ఉన్నట్లయితే, చేర్చుకున్నటువంటి పిల్లల సంఖ్య 100కు మించి ఉన్నట్లయితే, చేర్చుకున్న పిల్లల సంఖ్య 100కు మించి ఉన్నట్లయితే పూర్తికాల ప్రధానోపాధ్యాయులు క్రింది అంశాలకు పార్ట్ టైం బోధకులు అనేది బోధకులు కావాలి. వాటిలో వచ్చి చిత్రకళ, తర్వాత ఆరోగ్యము, వ్యాయామ విద్య, వృత్తి విద్య. ఆ విధంగానే థర్డ్ వన్, విద్యా సంవత్సరంలో కనీసం పని దినాలు లేకపోతే బోధనా గంటలు. విద్యా సంవత్సరంలో కనీసం పని దినాలు, బోధనా గంటలు 1 నుంచి 5వ తరగతి వరకు, 1 నుంచి 5వ తరగతి వరకు 200 పని దినాలు. ఇది మన రాష్ట్రంలో వచ్చి 220గా ఉంది. అంటే 6 నుంచి 8వ తరగతి వరకు పని దినాలు 220గా ఉండాలి. 1 నుంచి 5వ తరగతుల వరకు విద్యా సంవత్సరంలో బోధనా గంటలు వచ్చి 800 ఉండాలి. 6 నుంచి 8 తరగతుల వరకు విద్యా సంవత్సరంలో 1000 బోధనా గంటలు ఉండాలి. కనీసం బోధనకి కనీసం 45 గంటలు మరియు తయారీకి అదనపు గంటలు తప్పనిసరిగా ఉండాలి.